ఓలా దెబ్బకు వణుకుతున్న గూగుల్, భారతీయులకు బంపర్ ఆఫర్స్. ఇంటర్నెట్పై ఇంతకాలం పెత్తనం చెలాయించిన గూగుల్ హవా క్రమేపీ బలహీనపడుతోంది. భారతీయులు సహా మోడీ సర్కార్ తీసుకుంటున్న నిర్ణయాలతో ఉక్కిరి బిక్కిరి అవుతోంది. ఇటీవల కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా భారీ పెనాల్టీ విధించడం నుంచి సంస్థ పతనం మొదలైంది. ఇటీవల ఓలా సీఈఓ అనౌన్స్మెంట్ ఇప్పుడు టెక్ దిగ్గజాన్ని మరింత ఆందోళనలోకి నెట్టింది. దీంతో వడివడిగా ఉపశమన చర్యలకు దిగింది. గూగుల్కు సంబంధించిన టెక్నాలజీల్లో పల్లెల నుంచి పట్టణాలు, నగరాల వరకు ప్రతి ఒక్కరూ రోజు సాధారణంగా ఉపయోగించే సర్వీస్ మ్యాప్స్, వ్యక్తిగత నావిగేషన్ అవసరాలే కాకుండా ఈ కామర్స్ సంస్థలు మరియు ఫుడ్ డెలివరీలు కూడా గూగుల్ మ్యాప్స్ ద్వారా తమ కార్యకలాపాలు కొనసాగిస్తున్నాయి. మార్కెట్లో దీనికి దీటైన సర్వీస్ లేకపోవడంతో అప్గ్రేడ్లు, కొత్త సేవల పరిచయం మందకొడిగా సాగేది. తాజాగా ఓలా మ్యాప్స్ రంగంలోకి దిగడంతో ఉన్న పళంగా గూగుల్ తన మ్యాప్స్లో సరికొత్త ఆప్షన్స్ ను పొందుపరిచి కస్టమర్స్ ను కాపాడుకునే ప్రయత్నం చేస్తోంది. ప్రయాణికులు మరియు వినియోగదారుల అనుభవాన్ని మెరుగుపరచడానికి గూగుల్ మ్యాప్స్ భారత్లో 6 కొత్త ఫీచర్లను అందుబాటులోకి తీసుకువచ్చింది. కార్లు వంటి 4 వీలర్స్ వెళ్లేందుకు అనువైన రోడ్లను గుర్తించి ప్రయాణికులను అలర్ట్ చేసేందుకు గూగుల్ ఏఐ టెక్నాలజీని ఉపయోగిస్తోంది. ఎప్పటి నుంచో యూజర్స్ డిమాండ్ చేస్తున్న ఫ్లైఓవర్ ఇండికేషన్ ఇబ్బందులను తీర్చేందుకు ఫ్లైఓవర్లను హైలైట్ చేసే ఫీచర్ పొందుపరిచింది. కొచ్చి మరియు చెన్నైలలో వినియోగదారులు ఇప్పుడు నేరుగా గూగుల్ మ్యాప్స్ ONDC మరియు నమ్మ యాత్రతో అనుసంధానం ద్వారా మెట్రో టికెట్లను బుక్ చేసుకోవచ్చు. పెరుగుతున్న ఈవీ వినియోగాన్ని దృష్టిలో ఉంచుకుని మ్యాప్స్ మరియు సెర్చ్లో 8,000కు పైగా ఛార్జింగ్ స్టేషన్ల వివరాలను అప్డేట్ చేసింది. లైవ్ అవైలబిలిటీ, ఛార్జర్ రకం ద్వారా వాటిని ఫిల్టర్ చేసుకునే సదుపాయాన్ని పరిచయం చేసింది. ప్రధాన నగరాలు, పర్యాటక ప్రదేశాలలోని సిఫార్సు చేయబడిన స్థలాలను క్యూరేట్ చేస్తోంది. రోడ్డుపై జరిగే ఇన్సిడెంట్ రిపోర్టింగ్ను మరింత మెరుగ్గా మార్చింది.